దేవుడు అంటే కొంతమంది ఏదో ఆషామాషి అవహేళనగా తీసుకుంటారు. సీరియస్గా పట్టించుకోవాల్సిన వ్యక్తి దేవుడు. నీ జీవితంలో ఆయనకి ఇవ్వాల్సిన స్థానం ఇవ్వాలి. ప్రముఖుడు ఆయన, అన్నిటిలో ప్రముఖుడు. ఆయనకు సంబంధించిన ప్రతీది నీకు గొప్పదిగా ఉండాలి. ఒక ప్రార్థన చేసిన, పాట పాడిన, ప్రసంగం చెప్పిన, ఒక కానుక అర్పించిన, ఒక స్తుతి ఆరాధన చేసిన, ఇంతకంటే బెస్ట్గా నేను చేయలేనంతగా దేవుని నువ్వు ఘన ఘనపరచాలి, గౌరవించాలి. నీ దేవుడు ఆకాశ మహాకాశాల పట్టజాలని ఉత్తముడైన దేవుడు. ఆయన పట్ల నీ వ్యవహారం ఇప్పుడు ది బెస్ట్గా ఉండాలన్నమాట. ఆ మెంటాలిటీలోకి ఎదిగించమని అడగాలి దేవుణ్ణి. ఎంత కరుణా సముద్రుడు అంటే నీ ఎడల ఆయనకి ఎన్నో తలంపులు ఉంటాయి. ఆయన నిన్ను గమనిస్తుంటాడు. నా తలంపులు ఇతడు నెరవేర్చడానికి ఇష్టపడుతున్నాడా లేదా, నా ఉద్దేశాలు నా ఆలోచనలు ఇతడు యాక్సెప్ట్ చేస్తున్నాడా లేదా వెతుకుతుంటాడు ఆయన. దావీదు గురించే దేవుడు సాక్ష్యం ఇచ్చాడు, నా చిత్తానుసారైన మనస్సు కలిగిన ఒక్కరిని నేను కనుగొన్నాను, అతడు నా ఉద్దేశములన్నీ నెరవే. ఎలా చెప్పావు దేవా అంటే నేను అతన్ని పరిశీలనగా చూశాను, అతడు నా ఉద్దేశాలు నెరవేరుస్తాడని నేను అతన్ని అబ్జర్వ్ చేశాను. అతనికి నా పని అప్పగిస్తే, నా పరిచర్య అప్పగిస్తే నమ్మకంగా చేస్తాడని నేను అతన్ని ఎరుగుదును. మనము దేవుని ఎరుగుటకే ఎరుగుటయే కాదు, దేవుడు మనల్ని ఎరిగిన వాడు ఆయన. నువ్వేంటో ఆయనకు బాగా తెలుసు, నీకంటే బాగా ఆయనకు తెలుసు.